అందరికీ నమస్తే బ్రదర్, హాయ్, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. Guys, ఇవి వచ్చేసి తిరుపతిలో ఒక మారుమూల గ్రామంలో మొత్తం 2 యూనిట్లు ఉన్నాయి. మంచి బ్రీడ్ అనమాట, సేల్కున్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే 3,80,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి, ఫామ్ విజిట్ చేయండి. నేను అందరి గురించి తప్పుగా ఏం మాట్లాడను, ఎందుకంటే ఇప్పుడు మార్కెటింగ్ ఎలా నడుస్తుంది, మార్కెటింగ్ గురించే నేను వీడియోస్ చేస్తా తప్ప ఆ ఫీడ్ వేయండి, ఈ ఇంజక్షన్లు వేయండి, షెడ్ ఇట్లా కట్టుకోండి, అది ఇట్లా చేయండి, ఇది ఇట్లా చేయండి అనడం నాకు రాదు. ఏదున్నా జెన్యున్గా చెప్తా నేను. మార్కెటింగ్ గురించే వీడియోస్ చేస్తాను నేను. బిజినెస్ ఎలా జరుగుతుంది, బిజినెస్ ఏ విధంగా రన్ అవుతుంది ముందరికి అనే దాని గురించి చెప్తా నేను. ముందుగా ఇవి సేల్కున్నాయి. సేల్ చేసిన తర్వాత మీకు మొత్తం బిజినెస్ సంబంధించిన వీడియోసే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా గైస్? ఏదున్నా మనం జెన్యున్గానే మాట్లాడతాం, జెన్యున్గానే ఉంటాం, బరాబర్ ఇలాగే ఉంటాం. ఎక్కడ ఎలా మార్కెటింగ్ చేయాలి, ఏ విధంగా టన్నుల కొద్దీ మాల్ రెడీ చేయాలనేది మనకు ఒక ఈగో లాంటి థాట్ ఉండాలి ఖచ్చితంగా, అప్పుడే మనం ఎదగగలం. ఓకేనా గైస్? ఎందుకంటే నేను ఒక్కడనే బతికితే బతుకు కాదు, అందరు బతికితేనే బతుకది. ఇది మా నాన్న నేర్పించిన ఒక చిన్న సూచన మాత్రమే మీకు వినిపిస్తున్నాను నేను, అంతే. ఓకే గైస్, లాస్ట్ మూమెంట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో బిజినెస్ టిప్స్ వస్తుంటాయి.